నమస్కారం. భక్తి మార్గంలో నడిచే మీ అందరికీ Dharma Shastram ఛానల్ తరఫున హృదయపూర్వక స్వాగతం. ఈరోజు ఈ వీడియోలో 3 అద్భుతమైన రహస్యాలను మీ ముందు ఉంచబోతున్నాను. మొదటిది, Anjaneya Swamy అనుగ్రహం పొందాలంటే మనం వాడాల్సిన ఆ ఒక్క చిన్న పదమేంటి? ఇది తెలిస్తే మీ పూజా విధానమే మారిపోతుంది. రెండవది, Bajrang Baan చదవాలా వద్దా? అందులో ఉన్న బీజాక్షరాల వెనుక ఉన్న అసలైన అర్థమేంటి? మూడవది, sundarakanda వింటున్నప్పుడు లేదా Hanuman Chalisa చదువుతున్నప్పుడు మనకు తెలియకుండానే కళ్లలో నీళ్లెందుకొస్తాయి, ఒళ్ళెందుకు జలధరిస్తుంది? దీని వెనుక ఉన్న శబ్దశాస్త్రమేంటి?
ఈ వీడియోని పూర్తిగా స్కిప్ చెయ్యకుండా చూడండి. ఎందుకంటే రాబోయే 7 నిమిషాలు మీ జీవితంలో భయాన్ని పోగొట్టి అద్భుతమైన ధైర్యాన్ని నింపే క్షణాలుగా మారబోతున్నాయి. హనుమంతుడి తత్వం తెలిస్తే మృత్యువు కూడా మిమ్మల్ని చూసి భయపడుతుంది. మరి ఆ రహస్యాల తలుపులు తెరుద్దామా? సిద్ధంగా ఉండండి. అసలు ఈ కలియుగంలో హనుమంతుణ్ణి పిలవగానే పలికేలా చేయడానికి మన పురాణాల్లో ఒక రహస్య మార్గం ఉందని రాసి ఉంది. అది తెలిసినవారు పిలిస్తే Anjaneya Swamy తప్పకుండా అనుగ్రహిస్తారు. కానీ మనం చేసే పొరపాటేంటంటే ఆయన్ని ఎలా పిలవాలో తెలియక గంటల తరబడి పూజలు చేస్తూ మౌనంగా ఉండిపోతున్నాం. మిత్రులారా, మనం సాధారణంగా దేవాలయానికి వెళ్ళినప్పుడు ఏం చేస్తాం? గట్టిగా జై Hanuman, జై Bajrangbali, జై వీర ఆంజనేయ అని పిలుస్తాం. స్వామిని పొగడ్తలతో ముంచెత్తుతాం. కాని ఇక్కడ ఒక చిన్న రహస్యం ఉంది. హనుమంతుగా నిరహంకారి. ఆయనకు తన గొప్పతనం గురించి వినడం అస్సలిష్టముండదు. మీరు ఎంతసేపు Hanuman Hanuman అని జపిస్తారో ఆయన అంత మౌనంగా కూర్చుంటాడు. నా గొప్పతనమేముంది, అంతా రాముడి దయ అనుకుంటాడు. కాని ఆయన్ని తలెత్తి మీవైపు చూసేలా చెయ్యాలంటే, మీ దగ్గరకు పరిగెత్తుకుంటూ వచ్చేలా చెయ్యాలంటే ఏం చెయ్యాలో తెలుసా? ఆ రహస్య మార్గం జై సీతారాం. అవును, Tulsidas గారు Hanuman చాలీసాలో ఒక మాట రాశారు. తుమ్హరో మంత్ర విభీషణు మానా. విభీషణుడు హనుమంతుణ్ణి ఎలా గుర్తించాడు? హనుమంతుడు లంకలో అడుగుపెట్టినప్పుడు తన గురించి ఎక్కడా గొప్పగా చెప్పుకోలేదు. కేవలం రాముడి కథ చెప్పాడు. రాముడి గుణగణాలను వర్ణించాడు. ఎక్కడైతే రామనామం వినిపిస్తుందో, ఎక్కడైతే రాముడి కీర్తన జరుగుతుందో అక్కడ హనుమంతుడు ఖచ్చితంగా ఉంటాడు. కన్నీళ్లతో చేతులు జోడించి నిలబడి ఉంటాడు. మీరు మీ కష్టాన్ని హనుమంతుడికి చెప్పుకునే ముందు ఒక్కసారి మనస్ఫూర్తిగా రాముడు ఎంత గొప్పవాడో, రాముడు ఎంత దయామయుడో కీర్తించి చూడండి. రాముడి పొగడ్త వినగానే హనుమంతుడు చెవులు రిక్కించి, ఎవరబ్బా నా స్వామి గురించి ఇంత అద్భుతంగా మాట్లాడుతున్నారు అని మీ దగ్గరకు వచ్చి ఆసక్తిగా వింటాడు. అప్పుడు మీ కోరికను చిన్నగా ఆయన చెవిలో వెయ్యండి. రాముడి మీద ఉన్న ప్రేమతో ఆయన మీ పనిని క్షణాల్లో పూర్తి చేస్తాడు. ఇది భక్తులు అనుభవపూర్వకంగా చెప్పిన నిజం. హనుమంతుణ్ణి ప్రసన్నం చేసుకోవాలంటే అసలైన దారి రాముడే.
ఇక ఈ వీడియోలో అత్యంత ముఖ్యమైన విషయం Bajrang Baan.
సమాజంలో చాలామంది పండితులు చెప్పే మాట, Bajrang Baan చదవకండి, అందులో దేవుడి మీద ఒట్టువేసి పనిచేయమని అడుగుతాం, అది తప్పు అని. కాని నిజమేంటో తెలుసా? ఒక చిన్న పిల్లాడు తన తండ్రి దగ్గరికి వెళ్ళి, నాన్నా, అమ్మ మీద ఒట్టు, నాకీ ఆటబొమ్మ కొనివ్వాల్సిందే అని మారాం చేస్తే తండ్రికి కోపం వస్తుందా, లేక ఆ పిల్లాడి చనువుకి ముచ్చట వేస్తుందా? బజరంగ్బాన్లో మనం హనుమంతుణ్ణి ప్రమాణం చేసి అడగడం అనేది భక్తుడికి భగవంతుడికి మధ్య ఉండే అత్యంత గాఢమైన ప్రేమకు నిదర్శనం. అది తప్పు కాదు, అది మన హక్కు. ఇంకొందరంటారు అందులో ఉగ్రమైన పదాలున్నాయి, అవి తాంత్రికమని. కాదు మిత్రులారా, Bajrang Baan అనేది బయట శత్రువుల కోసం కాదు, మన లోపల ఉన్న శత్రువుల కోసం. మనలో ఉండే కామం, కోపం, అసూయ, భయం ఇవే అసలైన రాక్షసులు. వీటిని చంపమని మనం హనుమంతుడిని వేడుకుంటాం. నాలో ఉన్న భయాన్ని చంపే స్వామి అని అడగడం తప్పెలా అవుతుంది? కాబట్టి ఎవరైతే తీవ్రమైన మానసిక ఆందోళనతో, భయంతో, కుంగుబాటుతో బాధపడుతున్నారో వారికి Bajrang Baan ఒక సంజీవని లాంటిది. నిస్సందేహంగా ఎటువంటి భయం లేకుండా ప్రతిరోజూ బజరంగ్బాన్ను పఠించండి. అది మిమ్మల్ని కాల్చే నిప్పు కాదు, చీకటిని తరిమేసే దివ్యజ్యోతి.
మరొక అద్భుతమైన విషయం sundarakanda. వాల్మీకి Ramayana లో గాని, Tulsidas రామచరితమానసులో గాని సుందరకాండకున్న విశిష్టత వేరు. ఎందుకంటే మిగతా కాండాలన్నీ రాముడి కథ చెప్తే sundarakanda మాత్రం భక్తుడి విజయం గురించి చెప్తుంది. ఇక్కడొక ఆసక్తికరమైన విషయముంది. రావణుడికి హనుమంతుడికి మధ్య ఉన్న ఒకే ఒక్క తేడా ఏంటి? రావణుడి దగ్గర కూడా పెద్దలున్నారు, హనుమంతుడి దగ్గర కూడా పెద్దలున్నారు. రావణుడు ఎప్పుడూ తనకంటే పెద్దవాళ్ల మాట వినలేదు. నాకు అంతా తెలుసు అనే అహంకారం. కాని హనుమంతుడు అంతటి శక్తిమంతుడై ఉండి కూడా సముద్రం దాటేముందు జాంబవంతుణ్ణి అడిగాడు, తాతా, నేను వెళ్తున్నాను, ఏం చేయమంటావు అని. లంకను కాల్చి వచ్చిన తర్వాత కూడా రాముడి దగ్గరకు వెళ్ళి నేను కాల్చాను అని గొప్పలు చెప్పుకోలేదు. అంతా నీ దయవల్ల జరిగింది స్వామీ అన్నాడు. జీవితంలో మనం గెలవాలంటే వినడం నేర్చుకోవాలి. పెద్దల మాట, గురువు మాట వినాలి. sundarakanda మనకు నేర్పించే పాఠం అదే. అందుకే ఎవరి ఇంట్లో sundarakanda పారాయణం జరుగుతుందో అక్కడ ఎటువంటి చెడు శక్తి ఉండదు. sundarakanda వింటుంటేనే మనసులోని భారమంతా దిగిపోతుంది. ఎందుకంటే అందులో విజయముంది. నిరాశలో ఉన్న సీతమ్మకు హనుమంతుడు ఆశను కల్పించాడు. అంటే తీవ్రమైన మానసిక ఒత్తిడిలో ఉన్న మన మనసుకి sundarakanda ఒక ఔషధంలాంటిది. మీరెప్పుడైనా గమనించారా? sundarakanda పారాయణం వింటున్నప్పుడుగాని, Hanuman చాలీసాను ఒక నిర్దిష్టమైన రాగంలో వింటున్నప్పుడుగాని మనకు తెలియకుండానే కళ్లల్లో నీళ్లు తిరుగుతాయి, ఒళ్ళు గగురు పొడుస్తుంది. మనం ఏడుస్తున్నామంటే బాధలో ఉన్నామని కాదు, మన ఆత్మ ఆనందంతో పరవశిస్తోందని అర్థం.
దీని వెనక ఒక గొప్ప శాస్త్రముంది. భారతీయ శాస్త్రీయ సంగీతంలో యమన్ రాగమని ఉంటుంది. sundarakanda ని ఎక్కువగా ఈ రాగంలోనే పాడతారు. ఈ రాగం యొక్క తరంగాలు మన నాడీమండలాన్ని తాకినప్పుడు మన మెదడులోని ఒత్తిడి మాయమై ఒక రకమైన పారవస్యంలోకి వెళతాం. హనుమంతుడెవరు? Vayu Putra. శబ్దం ఎలా ప్రయాణిస్తుంది? గాలి ద్వారా. అంటే ఆ సంగీతమే హనుమంతుడు, ఆ గాలే హనుమంతుడు. మీరు ఆ భక్తి సంగీతంలో లీనమైపోయినప్పుడు సాక్షాత్తు ఆంజనేయుడే మీ పక్కన కూర్చుని వింటున్న అనుభూతి కలుగుతుంది. అందుకే ఆ గన్నీళ్లు, అందుకే ఆ జలదరింపు. యువత ఈ మధ్యకాలంలో నెమ్మదైన భక్తిపాటలకు ఎందుకు ఆకర్షితులవుతున్నారంటే ఆ ప్రశాంతమైన సంగీతంలో వారికి హనుమంతుడి ఉనికి తెలుస్తోంది కాబట్టి. చివరిగా ఒక మాట, హనుమంతుడెక్కడో హిమాలయాల్లోనో గంధమాదన పర్వతం మీదో మాత్రమే లేడు. నిజానికి ఆయన మనకు చాలా దగ్గరగా ఉన్నాడు. ఒకసారి ఊపిరి గట్టిగా పీల్చుకోండి. ఆ గాలి లోపలికి వెళ్ళింది కదా, అదే హనుమంతుడు. ప్రాణవాయువు రూపంలో మన ప్రతి కణంలోనూ ఉన్నాడు. వైద్యులు ఇక కష్టం అని చేతులెత్తేసిన ఎంతోమంది కేవలం Hanuman చాలీసాలోని నాసై రోగ హరై సబ పీరా అంటే వ్యాధులన్నింటినీ నాశనం చేస్తాడు అనే వాక్యాన్ని నమ్మి మృత్యుంజయులై తిరిగివచ్చారు. ఆయన ప్రాణదాత. ప్రాణాపాయ స్థితిలో ఉన్న వ్యక్తికి ప్రాణవాయువు ఎంత ముఖ్యమో, కష్టాల్లో ఉన్న మనకు హనుమ నామస్మరణ అంతే ముఖ్యం. Tulsidas గారు ఒక హామీ ఇచ్చారు. జో యహ పఢై Hanuman Chalisa హోయి సిద్ధి సాఖీ గౌరీషా. ఎవరైతే దీన్ని చదువుతారో వారికి సిద్ధి కలుగుతుంది. దీనికి సాక్షాత్తు ఆ పరమేశ్వరుడే సాక్షి అని ప్రమాణం చేశారు. అంతకంటే నమ్మకం మనకేం కావాలి? మిత్రులారా, జీవితంలో ఎప్పుడైనా మీరు ఒంటరిగా ఉన్నామని అనిపిస్తే, భయంగా ఉంటే ఒక్కసారి కళ్ళు మూసుకుని Hanuman Chalisa చదవండి. ఆయన కేవలం దేవుడు కాదు, మనల్ని కంటికి రెప్పలా కాపాడే అన్నయ్య. ఈ వీడియో విన్న తర్వాత ఈరోజే, ఇప్పుడే ఒక్కసారి Hanuman Chalisa చదవండి. మీ సమస్యలను ఆయన పాదాల దగ్గర వదిలేయండి. మీకు గనక ఆంజనేయుడి మీద నమ్మకముంటే కామెంట్స్లో జై Bajrangbali అని రాసి ఈ వీడియోను మీ ఆప్తులకు పంపండి. ఎవరికి తెలుసు, ఈ వీడియో ద్వారా ఎవరి కష్టాలు తీరాలని ఆ స్వామి రాసిపెట్టాడో. మరిన్ని ఆధ్యాత్మిక రహస్యాల కోసం మన ఛానల్ని అనుసరించండి. లోకా సమస్త సుఖినో భవంతు. Jai Sriram, జై Hanuman.